పెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మేడ్చల్లో ప్రముఖ సినీ హీరో విశ్వక్సేన్ గారిచే సెప్టెంబర్ 13న గొప్ప ప్రారంభం.
విజయవాడలో బుడమేరు వరద విలయం ఇంకా కళ్ల ముందే కదలాడుతూనే ఉంది. ఆహారం, తాగునీరు, నిత్యావసరాలు లేక వరద బాధితులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యమంత్రి నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు క్షేత్రస్థాయిలో పరిస్థితిని పర్యవేక్షిస్తూ బాధితులను ఆదుకుంటున్నారు. ఈ క్రమంలో వరద సాయంలో పాల్గొన్న ఓ మహిళా వీఆర్ఓ సహనం కోల్పోయి వరద బాధితుడిపై చేయి చేసుకున్నారు. దీంతో ప్రభుత్వం యాక్షన్ తీసుకుంది. వరదల్లో సర్వస్వం కోల్పోయిన బాధితులు ఎంతో దుఃఖంతో ఉంటారని, అలాంటి వారిని మానవతా దృక్పథంతో ఆదుకోవాలని సీఎం చంద్రబాబు పదే పదే చెప్తున్నారు. అయితే 58వ డివిజన్ షాదీఖానా వద్ద వరద బాధితులకు ఇంటి వద్దకే అధికారులు వచ్చి పోలీసుల సమక్షంలో నిత్యావసర వస్తువులను, సరుకులను పంపిణీ చేస్తున్నారు. వీఆర్ఓ విజయలక్ష్మి ఈ పంపిణీని పర్యవేక్షిస్తున్నారు. వరదలు వచ్చినప్పటి నుంచి తమ వీధిలో ఆహారం, మంచినీరు అందలేదు అంటూ వరద బాధితులు ప్రశ్నించడంతో మహిళా వీఆర్ఓ సహనం కోల్పోయారు. దీంతో వారి మధ్య వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలో వీఆర్ఓ పోలీసుల సమక్షంలోనే వరద బాధితులను దుర్భషలాడుతూ ఎండి ఆసిన్ అన్న యువకుడి చెంపపై కొట్టారు. నన్నే ప్రశ్నిస్తావా అంటూ చెలరేగిపోయారు. బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తుండటంతో పోలీసులు జోక్యం చేసుకుని ఆమెను దూరంగా పంపించారు. ఆమె కూడా బాధితులను వీడియో తీసి జరిగిన ఘటనపైన అధికారులకు ఫిర్యాదు చేశారు. వరద బాధితులు పలువురు ఆమెను నిలదీయడాన్ని వీడియో తీసి జరిగిన ఘటనపైన వీఆర్ఓ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఇదే క్రమంలో వరద బాధితుడిపై వీఆర్ఓ చేయి చేసుకున్న ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడం, సదరు వీఆర్ఓ తీరుపైన బాధితులు ఫిర్యాదు చేయడంతో అధికారులు సీరియస్ అయ్యారు. దీనిపై ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజన స్పందిస్తూ వీఆర్ఓ విజయలక్ష్మికి షోకాజ్ నోటీసులు జారీ చేశారు. జరిగిన ఘటనకు 2 రోజులలో సమాధానం ఇవ్వాలని నోటీసులు పేర్కొన్నారు. వరద బాధితుల పట్ల ఉద్యోగులు నిర్లక్ష్యం వహించినా, బాధ్యత రాహిత్యంగా వ్యవహరించినా చర్యలు తప్పవని కలెక్టర్ హెచ్చరించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.